హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పదవ వార్డులో వివాహ మహోత్సవం. బుస్సా వారి పెళ్లి వధు బుస్సా కస్తూరి వివాహం బంగారునాని గార్ల పెళ్లికి హాజరైనటువంటి కాంగ్రెస్ నాయకులు పదవ ward councillor Bassu Lavanya Ramesh, journalist Madikonda Pavan Kumar, Comrade T V news channel C E O Onteru
దైవజనులను, వారి పరిచర్యలను దీవించండి. హాజరైన దైవజనులను, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించమని, ఇప్పటి వరకు మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, మరి విశేషముగా ఇదిగోనైనా బంగారు నాని అలాగే బిడ్డ కస్తూరి వారి పట్ల తండ్రి వారి జీవిత కాలం అంతయు నాయన వారి ఇరువురి మధ్యలో నీ శక్తిని ప్రసన్నత ఉంచి వారి అడుగులు తడబడకుండా స్థిరపరచి మీరు నడిపించమని, వారి వివాహ జీవితము నాయన ఫలభరితముగా ఉండునట్లు ఈ దినమందు తండ్రి నీ హస్తముల చేత వారిని అభిషేకించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు జగత్ రక్షకుడైన యేసు ప్రభుల వారి యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ నడిపింపు, ఆయన దివ్యమైన సన్నిధి నిత్య సహవాసం, ఆయన సముఖంలో విధేయతతో తలలు వంచిన మనందరికీ మరి విశేషంగా వివాహ స్థితిలో జతపరచబడిన ఈ నవదంపతులు బంగారు నాని కస్తూరిలకు వారి వైవాహిక జీవితం అంతటికి తన అభిషక్తులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడై నడిపించును కాక. ఆమేన్ చెప్పండి.
రాజు నాగరాజు కూర్చుంటారు.
కమనీయమే కరుణామయుడేసుని ప్రియదానమే కళ్యాణమే. దేవుడు మీకు తోడు కుదిరింది నేడు, కస్తూరి గారికి తోడు. నాని గారు దేవుడు మీకు తోడు కుదిరింది నేడు, కస్తూరి గారికి తోడు. కళ్యాణమే కమనీయమే కరుణామయుడేసుని ప్రియదానమే. కళ్యాణమే కమనీయమే కరుణామయుడేసుని నడిచేరుగాక పయనించుగాక ప్రభురాకదాకా మీ నడచేరుగాక, పయనించుగాక, ప్రభురాకదాకా ఈ లోటులే ఓ దివ్య తేజ, కొలువాదు పూజ శ్రీ సురాజ పరలోకరాజ ఓ దివ్య తేజ, కొలువాదు పూజ శ్రీ సురాజ కళ్యాణమిదానమే కళ్యాణమే కమనీయమే పదులను దీవించి కావా. దేవాది దేవా దివి నుండి రావా. ఓ దివ్య తేజ, కొలువాదు పూజ శ్రీ సురాజ పరలోకరాజ ఓ దివ్య తేజ, కొలువాదు పూజ శ్రీ సురాజ కళ్యాణమీయమే కరుణామయుడేసుని ప్రియదానమి.
ఒకసారి ఒకసారి ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడనా?
ఒక నిమిషం
ఒకసారి ఇక్కడ చూడు, సంతకం పెట్టినట్టు. రెడీ?
ఫోటో.
ఒకసారి ఇక్కడ చూడాలా?
ఇద్దరు సాక్షులు, అమ్మాయి తరఫు.
రైట్. అన్నా అన్న ఒకసారి ఉండండి. ఈ బైబిల్ సైడ్ పెట్టరా? ఒకసారి అయిపోయినాక ఇక్కడ చూడండి. ఒక్కసారి ఇక్కడ చూడు bro. Ready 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 okay. ఇటు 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 రైట్. ఒకసారి ఇటు చూడు అయిపోయినాక. రెడీ? ఒకసారి ఇక్కడ చూడు, ఇగో. ఇటు చూడు, ఇగో ఇక్కడ చూడు. ఇటు చూడ, ఇటు. రైట్.